యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. సెకండ్ హ్యాండ్ JCB machine అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. ఈ రోజు మీ ముందుకైతే సెకండ్ హ్యాండ్ JCB machine అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ జేసీబీ అయితే గుడ్ కండిషన్లో ఉంది, నీట్ కండిషన్లో ఉంది. జేసీబీ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది. ఈ జేసీబీని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ జేసీబీ యొక్క మోడల్ వచ్చేసి 2016 మోడల్ బండి, 2016లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ మెషిన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. కింద డిస్క్రిప్షన్లో మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఫాలో కొట్టండి. ఈ బండి అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. 2016 మోడల్ బండి. ఈ బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఎటువంటి ఫైనాన్స్ అయితే ఈ జేసీబీకి అయితే లేదు. జేసీబీ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి 70%గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి 70%గా టైర్లు అయితే ఉంటాయి. టైర్లు కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. టైర్లను కూడా రీసెంట్గానే మార్చామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. జేసీబీకి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. రీసెంట్గానే జేసీబీకి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. జేసీబీకి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు. మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో అయితే ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బకెట్ కూడా మంచి నీట్ కండిషన్లో ఉంది. ఈ జేసీబీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా పాకాల కొత్తగూడెంలో బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. తెలంగాణలోని మహబూబాబాద్ డిస్టిక్ పాకాల కొత్తగూడెం విలేజ్లో బండి అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. జేసీబీ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ జేసీబీకి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి 16 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 2016 మోడల్ బండి 16 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. జేసీబీ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. జేసీబీ అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు గమనించగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. హార్వెస్టర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి హార్వెస్టర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి.